బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అంతా ట్రాషే నేనంటాను. ఎందుకో తెలుసా? బంధువులైనా స్నేహితులైనా నీ దగ్గర డబ్బున్నంత వరకు మాత్రం నిన్ను రెస్పెక్ట్ చేస్తారు. బంధువులైనా స్నేహితులైనా నీ దగ్గర డబ్బు లేదని తెలిస్తే దూర దూరంగా వెళ్ళిపోతారు. నిన్ను ఎవరూ పట్టించుకోరు. ఒంటరిగానే నువ్వు జీవించాలి. అందరి వాడు ఎప్పటికీ కాలేవు. నువ్వు ధనవంతుడిగా ఉంటేనే, డబ్బును సేవ్ చేస్తేనే, విలువైనటువంటి వ్యక్తిగా నువ్వు మారితేనే నీకు సమాజం రెస్పెక్ట్ చేస్తుంది. అప్పుడు దాకా నువ్వు ఒంటరిగానే ఉండాలి. నిన్ను ఎవరూ పట్టించుకోరు. నువ్వు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని యాచించావో అప్పుడే నీ లైఫ్ ఫుల్ స్టాప్ అన్నట్లే. ఎందుకంటే సమాజం అలానే ఉంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణి లేదు, ప్రేమ తత్వం లేదు, మంచి మానవత్వం లేదు. మనీ ముఖ్యమా మనిషి ముఖ్యమంటే మనిషి కాదు ముఖ్యం, మనీ మాత్రమే ముఖ్యం అని చెప్పేసి అంటోంది. కాబట్టి మిత్రమా, మేలుకోవాలి, మనం సంసిద్ధంగా ఉండాలి. కాబట్టి ఏ ఒక్క వ్యక్తిని యాచించడానికి ప్రయత్నం చేయొద్దు. స్నేహితులు లేనే లేరు, ట్రాష్ అంతా ట్రాష్. మీరు గమనించమంటారు, మీ లైఫ్లో కూడా జరిగే ఉంటుంది. నీకు స్నేహితులు స్నేహితులను నువ్వు చెప్పుకుంటున్నావు కదా, ఒక వ్యక్తిని నువ్వు అవసరం అని చెప్పేసి డబ్బులు అడుగు, నీతో మాట్లాడనన్నా మాట్లాడరు వాళ్ళు. చాకచక్యంగా తప్పించుకొని తిరుగుతారు, డబ్బులు లేవని చెప్పేసి కూడా అంటారు. అదే మానవ నైజం అంటే ఫ్రెండ్స్. ఏది శాశ్వతం కాదు. శాశ్వతం ఏంటో తెలుసా? మంచి మనస్తత్వం శాశ్వతం. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.